Pura Local.
Welcome to Pura Local. భారత మహిళా ఘనత మరోసారి దేశాన్ని గర్వపడేలా చేసింది. ఇటీవల క్రికెట్లో వన్ డే వరల్డ్ కప్ ని దక్కించుకున్న మన అమ్మాయిలు ఇప్పుడు కబడ్డీలో తమ సత్తా చాటి విజేతగా నిలిచారు. ఢాకాలో జరిగిన మహిళల కబడ్డీ ప్రపంచ కప్ ఫైనల్లో చైనీస్ తైపీని ముప్పై ఐదు ఇరవై ఎనిమిది తేడాతో ఓడించి భారత మహిళల కబడ్డీ జట్టు విజేతగా నిలిచింది. ఈ విజయంతో కబడ్డీ ప్రపంచ కప్ విజేతగా భారత్ రెండోసారి తన సత్తా చాటింది. ఈ టోర్నమెంట్ మొత్తంలో భారత జట్టు మంచి ఫామ్ కనబర్చింది. గ్రూప్ మ్యాచ్లన్నింటినీ గెలిచి సెమీఫైనల్ కు చేరుకుంది. సెమీస్ లో ఇరాన్ ను ముప్పై మూడు ఇరవై ఒకటి తేడాతో ఓడించి ఫైనల్లోకి దూసుకెళ్లింది. ఈ సంవత్సరంలో ఆట ఏదైనా భారత క్రీడాకారిణులు అద్భుతంగా రాణిస్తున్నారు. ఆల్రౌండర్ షాతో ఆకట్టుకున్న ఇండియా విమెన్స్ టీం తొలి అంధుల టీ ట్వంటీ వరల్డ్ కప్ ను కూడా గెలుచుకుంది. కొలంబియాలో జరిగిన ఫైనల్లో ఇండియా ఏడు వికెట్ల తేడాతో నేపాల్పై గెలిచింది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన నేపాల్ ఇరవై ఓవర్లలో నూట పద్నాలుగు గాను ఐదు స్కోర్ చేసింది. రెండు వేల ఐదు, రెండు వేల పదిహేడు, రెండు వేల ఇరవై టీ ట్వంటీ కప్లో చివరి మెట్టుపై బోల్తా పడిన చేదు అనుభవాలను చెరిపేస్తూ అబ్బాయిల కన్నా ఏం తక్కువ కాదని నిరూపిస్తూ వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్లో మన అమ్మాయిలు జగజ్జేతలుగా నిలిచిన అంశం దేశాన్ని గర్వపడేలా చేసింది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.